ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన అడవి మార్గం ఏమిటో మీకు తెలుసా? ఈ అడవి మార్గం గూగుల్ మ్యాప్స్ లో క్లియర్ గా కనిపించిన అడుగు పెట్టడం అంటే ప్రాణాలని పణంగా పెట్టడమే. సింహాలు, పాములు, ప్రమాదకరమైన బురద నేల ఇవన్నీ కలిసిన వందల కిలోమీటర్ల అడవి ఇది. దీన్ని darien gap అంటారు. ఎందుకు ఈ ప్రదేశం రహస్యంగా భయంకరంగా మారిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. darien gap అనేది పానామా మరియు కొలంబియా మధ్య ఉన్న సుమారు 160 కిలోమీటర్ల జంగల్ ప్రదేశం. పాన్ అమెరికా హైవే అనే రహదారి అమెరికాను కలుపుతుంది, కానీ ఆ మార్గం ఇక్కడ ఆగిపోతుంది. ఈ ప్రాంతం పూర్తిగా అడవులతో, పర్వతాలతో, చెట్లతో, బురద నేలతో నిండి ఉంటుంది. అందుకే దీన్ని the last forest అని కూడా అంటారు. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది ప్రజలు ఈ ప్రదేశం దాటడానికి ప్రయత్నిస్తారు, కానీ చాలా మంది తిరిగి రారు. అక్కడ టెర్రరిస్ట్ అటాక్లు, డ్రగ్ మాఫియా, అడవి జంతువులు, కఠినమైన వాతావరణం అన్ని కలిసిన ఒక మిస్టరీగా ఉంటుంది. మొదటిగా ఇది పూర్తిగా మానవ నిర్మాణానికి అందని అడవి ప్రాంతం. పెద్ద పెద్ద చెట్లు మరియు నదులు, పర్వతాలు మరియు ఎప్పటికప్పుడు వర్షం కురిసే వాతావరణం ఇవన్నీ కలిపి దీన్ని భయంకరమైన అడవిగా మార్చాయి. పాన్ అమెరికా హైవే ఇక్కడ ఆగిపోవడానికి ప్రధాన కారణం కూడా ఇదే. ఇక్కడ రోడ్డు వేసే ప్రయత్నాలు ఎన్నో సార్లు జరిగాయి, కానీ ప్రకృతి వైపరీత్యాలు, రాజకీయ నియమాలు, స్థానిక గ్యాంగ్లు మరియు డ్రగ్ మాఫియా కారణంగా అవి ఎప్పటికప్పుడు విఫలమవుతూనే ఉన్నాయి. మరోవైపు darien gap అనేది వేలలాది కుటుంబముల కోసం జీవన రక్షగా ఉంటుంది. ప్రపంచంలో ఎన్నో మార్గాలు తిరిగిన వారు ఎడార్లు దాటినా, సముద్రాలు దాటినా చివరకు ఈ darien gap వద్ద అత్యంత కష్టాలు ఎదుర్కొంటారు. ఆ మార్గంలో భయంకరమైన అడవి జంతువులు మాత్రమే కాదు, అక్కడ దాగి ఉన్న నేరగాలు, డ్రగ్ మాఫియా, మానవ అక్రమ రవాణాదారులు కూడా ఉంటారు. అనేక మంది ప్రజలు మాయమవుతారు, మరి కొందరు శవాలుగా మాత్రమే కనబడతారు. అందుకే దీన్ని చాలా మంది డెడ్లియెస్ట్ ఫారెస్ట్ అని కూడా పిలుస్తారు. వాస్తవానికి darien gap గురించి ఇంకా అనేక రహస్యాలు బయటికి రాలేదు. కొన్ని ప్రాంతాలు శాస్త్రవేత్తలు కూడా అడుగు పెట్టలేని విధంగా ఉన్నాయి. అందుకే ఇది ఇప్పటికీ భూమిపై చివరి అన్వేషించిన ప్రదేశంగా మిగిలిపోయింది. ఇంతవరకు మనం చూసింది darien gap మిస్టరీ. ఇది కేవలం ఒక అడవి మాత్రమే కాదు, జీవన మరణాల మధ్య పోరాటం. వేల మంది కోసం ఇది ఒక ఆశ్రయంగా ఉంది. అదే సమయంలో ఒక ప్రాణాంతకరమైన గడ్డంగా కూడా ఉంది. ప్రపంచంలో ఇంకా అన్వేషించబడిన ప్రదేశాలు ఉన్నాయని ఇది మనకు గుర్తు చేస్తుంది. అందుకే darien gap పేరు వింటేనే చాలా మందికి భయం వేస్తుంది. మీ అభిప్రాయాలను కామెంట్ లో తెలపండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.